ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక రైతు మరియు అతని భార్య ఉండేవారు. వారికి ఒక చిన్న బాబు మరియు ఒక పెంపుడు ముంగిస ఉండేవి. ముంగిస చాలా విశ్వాసంగా, స్నేహపూర్వకంగా ఉండేది. రైతు ముంగిసను పూర్తిగా నమ్మేవాడు. కానీ అనుకోకుండా ఆ ముంగిసను ఆ రైతు భార్య చంపేసింది. ఇది ఎలా జరిగింది, అసలు ఏమైంది తెలుసుకోవాలనుకుంటే వీడియోను పూర్తిగా చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ హిందీ మరియు ఇంగ్లీష్లో చూడడానికి మా ఇంకొక ఛానల్ the wise టేల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ బుక్స్, ఈ స్టోరీస్కి ఈ బుక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అన్ని లింక్స్ డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక రైతు మరియు అతని భార్య ఉండేవారు. వారికి ఒక చిన్న బాబు మరియు ఒక పెంపుడు ముంగిస ఉండేవి. ముంగిస చాలా విశ్వాసంగా, స్నేహపూర్వకంగా ఉండేది. రైతు ముంగిసను పూర్తిగా నమ్మేవాడు. ముంగిస బాబుని చాలా జాగ్రత్తగా చూసుకునేది. వీళ్ళిద్దరూ ఎల్లప్పుడూ కలిసి చక్కగా ఆడుకునేవారు. ఒకరోజు ఆ రైతు భార్య బయటికి వెళ్లాల్సి వచ్చింది. ఆమె భర్తకు బాబుని చూసుకోమని చెప్పింది. అయితే ఆ రోజు రైతుకు కూడా పొలంలో పని పడింది. అప్పుడు రైతు అన్నాడు, కంగారు పడొద్దు, ముంగిస బాబుని చూసుకోగలదు అన్నాడు. భార్య అతని మాటలకి కొంచెం సంకోచించింది. కానీ తన భర్త మాటలు నమ్మి మార్కెట్కి వెళ్ళిపోయింది. బాబు తన ఉయ్యాలలో నిద్రిస్తూ ఉండగా ముంగిస పక్కన ఉండి జాగ్రత్తగా కనిపెట్టుకొని ఉంది. అప్పుడే అకస్మాత్తుగా ఒక పెద్ద నాగుపాము ఇంట్లోకి వచ్చింది. అది బాబు పడుకుని ఉన్న ఉయ్యాల వైపు వెళ్ళడం చూసి ముంగిస దాన్ని అడ్డుకోవడానికి ప్రయత్నించింది. ఆ రెండిటి మధ్య ఒక తీవ్రమైన ఫైట్ జరిగింది. చాలాసేపు పోరాడిన తర్వాత ధైర్యవంతమైన ముంగిస నాగుపాముని చంపడంలో విజయం సాధించింది. తన విజయంపై గర్వంతో ముంగిస తన యజమానులు తిరిగి వచ్చే వరకు ఇంటి తలుపు దగ్గర ఎదురు చూస్తూ ఉండింది. ఫైట్ కారణంగా దాని ముక్కుకి నాగుపాము రక్తం అంటింది. భార్య మార్కెట్ నుంచి ఇంటికి వచ్చి ముంగిస నోటికి రక్తం చూసి చాలా కంగారు పడిపోయింది. ముంగిస బాబుని కొరికేసిందేమో అని చాలా భయపడింది. ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా కోపంతో కేకలు వేసి ఒక కర్ర తీసుకొని ముంగిసను గట్టిగా కొట్టింది. పాపం ముంగిస ఆ దెబ్బకి చనిపోయి నేలపై పడిపోయింది. ఆ వెంటనే ఆమె హడావిడిగా ఉయ్యాల దగ్గరికి పరిగెత్తుకుని వెళ్ళింది. అక్కడ బాబు ప్రశాంతంగా, సురక్షితంగా ఆడుకోవడం చూసింది. ఆ పక్కనే ఆమెకి చనిపోయిన నాగుపాము కూడా కనిపించింది. అప్పుడు తెలిసింది ఆమెకు చేసిన తప్పేంటో అని. చాలా బాధపడింది. తన విశ్వాసమైన మిత్రుని కోల్పోయానే అని చాలా ఏడ్చింది.
రైతు ఇంటికి వచ్చాక జరిగిన దాన్ని తెలుసుకొని అతడు బాధపడ్డాడు. జరిగిన తప్పుకి బాధపడి ఇకపై హడావిడిగా నిర్ణయాలు తీసుకోకూడదని, తగిన ఆలోచన చేసి మాత్రమే నిర్ణయాలు తీసుకోవాలని నిశ్చయించుకున్నారు. నీతి: ఒక నిర్ణయం తీసుకునే ముందు జరిగినది పూర్తిగా తెలుసుకొని బాగా ఆలోచించి అప్పుడే నిర్ణయం తీసుకోవాలి. మా ప్రియమైన సబ్స్క్రైబర్స్ కోసం ఒక తమాషా క్వశ్చన్. ఈ కథలో పాము ముంగిస ఫైట్ చేసే పిక్చర్లో ఎన్ని ఫ్లవర్ పాట్స్ ఉన్నాయి? మీ ఆన్సర్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో that మీరు ఎంత ఇంట్రెస్టింగ్గా మా వీడియోస్ చూస్తున్నారనేది మాకు అర్థమవుతుంది అండ్ మేము ఇంకా ఉత్సాహంగా మరిన్ని వీడియోస్ చేయగలము. అండ్ మీకు నచ్చిన టాపిక్లో కథలు వినాలనుకుంటే ఆ టాపిక్ కూడా మాకు కమెంట్ చేయండి.